మనం ఎంతసేపు సోషల్ మీడియాలోనో లేకపోతే ఈ ప్రెస్ మీట్లోనో లేకపోతే అట్లా ఇట్లా అని మాట్లాడేదానికంటే కూడా గ్రౌండ్లో దిగి పోరాడితే నిజంగా చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే ప్రజలకి పూర్తి స్థాయిలో దాని విషయం ఏంటని పూర్తి స్థాయిలో జనాలకు కూడా మనం అర్థమైతే చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇంకా ప్రెషర్ పెంచే విధంగా పనిచేయచ్చు. ఇప్పుడు ఫస్ట్ కార్యక్రమం ఇదే అనుకుంటాను నాకు తెలిసి. గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్లో పోరాటం చేయటానికి జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి ఏదైతే ఢిల్లీ ఘటన తర్వాత, అంటే ఢిల్లీలో మనం ధర్నా చేసిన తర్వాత పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ పోరాటం ఇదే అనుకుంటా. ఈ లడ్డూ పైన జగన్మోహన్ రెడ్డి గారు కీలకమైన డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు చాలా వరకు ఈ లడ్డూ పైన తన తప్పు అనేది పూర్తి స్థాయిలో ప్రజలకు అర్థమైంది. తను అందుకే సైలెంట్ అయిపోయాడు. తాను కేవలం రాజకీయ గేమే ఆడాడని చెప్పి జనాలకు పక్కాగా అర్థమైంది. అందుకే ఈ మధ్య రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి అసలు ఆ విషయమే ఎత్తట్లా. నిన్నేదో పవన్ కళ్యాణ్ గారు కాసేపు డామ్ డిష్ డిష్ అన్నాడు, కానీ మళ్ళీ ఇంకా ఆ టాపిక్ కూడా అట్లాగే మరుగున పడిపోయింది. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో దీని మీద పోరాటాన్ని అయితే ఆపడానికైతే తనైతే సిద్ధంగా లేడు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తి స్థాయిలో మేము తప్పు చేయలేదని చెప్పి జనాలకి మళ్ళీ చూపించే అవకాశం దొరికింది. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న స్టెప్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు తిరుపతి వెళ్ళే అవకాశం ఉంది. తిరుపతిలో పూజల్లో పాల్గొని మేబీ పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి చేయడానితో పాటు ఈ ప్రభుత్వం చేసినటువంటి వ్యాఖ్యలు అనేవి తీవ్రతను మళ్ళీ ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇందా పెట్టిన ట్వీట్ ఏంటంటే, తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను, వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, టీటీడీ పేరు ప్రఖ్యాతలను, వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డు పవిత్రతను రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్ధాలాడి జంతువుల కొవ్వుతో కల్తీ జరిగింది, జరగనిది జరిగినట్టుగా ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా అసత్య ప్రచారంతో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు గారు తిరుమలను, తిరుమల లడ్డును, వెంకటేశ్వర స్వామి విశిష్టతను అపవిత్రం చేసినందుకు గాను చేసినందుకు చంద్రబాబు గారు చేసిన ఈ పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శనివారం రోజున పాల్గొ పూజల్లో పాల్గొనాలని వైఎస్ఆర్సీపీ పిలుపునిచ్చింది. అంటే మన మన పరిధిలో ఏదైతే ఏ గుళ్ళు అయితే ఉన్నాయో ఆ గుళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో పూజలు చేసి అక్కడ మనం కూడా పూర్తి స్థాయిలో దేవుడికి మన వినతులు ఏదైతే మన తరపున చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రాజకీయ గేమ్ ఆడాడు చూడండి లడ్డు పైన ఈ కల్తీ జరిగింది అది అని చెప్పి మనం మన తరపున దేవుడిని పూర్తి స్థాయిలో మనం కూడా అడగాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు ఉంది. ఒక రకంగా ఇది చంద్రబాబు నాయుడు గారికి పెద్ద మైనస్ అని చెప్పొచ్చు. జనాల్లో ఇంకా పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి గురించి ఇప్పుడు చర్చనీయాంశం అవుతా ఉంది. అంశం ఏంటి, ఆయనకు అవసరమైంది రాజకీయాల కోసం దేవుణ్ణి వాడాల్సిన అవసరం ఏందని ఇప్పుడు జనాల్లో చంద్రబాబు నాయుడు గారి పట్ల తీవ్ర వ్యతిరేకత ఉంది. దీన్ని ఇంకా ప్రజల్లోకి చొచ్చుకెళ్లేలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నాడు. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత పెద్ద ట్విస్ట్ లడ్డూలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా గ్రౌండ్లో దిగడం. డైరెక్ట్గా గ్రౌండ్లో దిగి పూర్తి స్థాయిలో పోరాడేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడ్డాడు. దాంతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హిందువులు దిగి రావాలా, హిందువులు ఖచ్చితంగా మాట్లాడాలా, మేము మాట్లాడే అవకాశం లేదా ఐదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కదా. ఇప్పుడు దీని మీద ఏ రకంగా స్పందన ఉంటుందో చూడాలి. భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రమాణం చేశారు. ఈ ప్రభుత్వం నుంచి పవన్ కళ్యాణ్ గారు ప్రమాణం చేస్తారా, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం చేస్తారా, లోకేష్ గారు ప్రమాణం చేయండి ఐదు అని చెప్పి అడిగాడు కదా, మరి ఆయన ప్రమాణం ఎందుకు చేయలే? ఇవన్నీ ప్రజల్లో ఇప్పుడిప్పుడే చర్చనీయాంశం అవుతా ఉన్నాయి. రేపొద్దున మళ్ళీ సుప్రీంకోర్టులో మళ్ళీ ఈ కేసు అనేది, ఈ పిటిషన్ అనేది ఏది వైవి సుబ్బారెడ్డి గారి పిటిషన్ తీసుకొని దాని మీద విచారణ జరిపి సిబిఐకో లేకపోతే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించే కార్యక్రమం మొదలైతే ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఇంకా పెద్ద తలనొప్పి అయితే ఇంకా పెద్ద తలనొప్పి. ఇప్పుడు ప్రభుత్వం వారు ఏం ఆలోచిస్తారు అంటే చంద్రబాబు నాయుడు గారు లేకపోతే సిట్ ఇవన్నీ వేసి, సిట్ అనేది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోది, రాష్ట్రం ఏది చెప్తే అదే వస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇదిగో నాకు ఈ రిపోర్ట్ కావాలంటే ఆ రిపోర్టే రాసిస్తారు. అంతేగాని దీంట్లో నిజ నిజాలు గ్రహించేంత సిట్ విచారణ అయితే జరగకపోవచ్చు. ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా అయితే ఉంది ఇప్పుడు.